అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి టొమాటో పచ్చడి అండి. మనకి పచ్చళ్ళు అనగానే ఊరబెట్టాలి, ఎండబెట్టాలి, చాలా ప్రాసెస్ అనుకుంటారు కదా. కానీ వాటితో ఏం పని లేకుండా, ఎండలో ఎండబెట్టే పని అంతకన్నా లేకుండా, ఊరబెట్టే పని అంతకన్నా లేకుండా చాలా సింపుల్గా ఈజీగా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. ఈ టొమాటో పచ్చడి కోసం అయితే నేను ఒక 1 కిలో టొమాటోలు తీసుకున్నాను. ఆ టొమాటోలు కూడా మరీ బాగా పండినవి కాకుండా కాస్త దూరగా ఉన్నవి, అలానే కొంచెం గట్టిగా ఉన్నవి తీసుకుంటేనే పచ్చడికి చాలా మంచి టేస్ట్ ఉంటుంది. అవి తీసుకున్న తర్వాత దానిలో కాస్త ఉప్పు యాడ్ చేసి మంచిగా వాష్ చేసుకుని, ఎక్కడ తడి అనేది ఏం లేకుండా మంచిగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. క్లీన్ చేసి పెట్టుకున్న ఈ టొమాటోలని ఒక 6-5 ముక్కలుగా కట్ చేసుకున్న ఈ ముక్కలు అన్నిటిని ఒక మందపాటి కడాయిని తీసుకుని ఆ కడాయిలోకి యాడ్ చేసుకుని ఉడికించుకోవాలండి. అవి కొంచెం మగ్గిన తర్వాత ఒక కిలో టొమాటోలకి ఒక 100 గ్రాముల చింతపండు సరిపోతుందండి. ఆ చింతపండు కూడా కొంచెం కొత్త చింతపండు తీసుకుంటేనే చాలా బాగుంటుంది. ఈ చింతపండులో కూడా ఆ పిక్కలు చిన్న చిన్న నారలాగా ఉంటాయి కదండి చింతపండులో, అవి మొత్తం తీసేసుకుని క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా దీనిలోకి యాడ్ చేసుకుని మగ్గించుకోవాలి. ఈ విధంగా చింతపండు అలానే టొమాటోస్ చాలా సాఫ్ట్గా ఉడకాలండి. ఇవి రెండు కాస్త బాగా ఉడికిన తర్వాత ఆ పేస్ట్ మొత్తం చల్లారే వరకు చల్లారబెట్టుకోవాలి. ఆ తర్వాత మనం మిగతా ప్రాసెస్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి 100 గ్రాముల కారం తీసుకోవాలి. దీనిలోకి మనం కారం ఎంత యాడ్ చేసుకున్నామో సేమ్ ఉప్పు కూడా అంతే యాడ్ చేసుకోవాలండి. నేనైతే 100 గ్రాముల సాల్ట్ యాడ్ చేసుకున్నాను. సాల్ట్ కాకుండా కల్లుప్పు యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. అలానే ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను, ఒక టీ స్పూన్ మెంతి పొడి, అలానే 2 టీ స్పూన్ల ఆవాల పిండిని కూడా, ఈ మెంతులు ఆవాలు రెండు కూడా దోరగా వేయించుకుని ఫ్రై చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేరుగా ఫ్రై కాకుండా అలానే మిక్సీ పట్టేసుకుంటే కాస్త చేదొచ్చేస్తుంది మెంతులు. ఆ తర్వాత ఒక గుప్పుడన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు కొంచెం దంచుకుని వేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత చల్లారబెట్టుకున్న ఈ చింతపండు అలానే టొమాటో పేస్ట్ మొత్తాన్ని కూడా ఈ విధంగా మిక్సీ జార్లో వేసి మరోసారి మిక్సీ పట్టుకోవాలండి మెత్తగానే. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే అన్ని ఉప్పు కారము దానిలో వేసిన మొత్తం కలిసి మంచి వాసన వస్తుంది. తర్వాత ఈ పచ్చడి మొత్తాన్ని మనం పోపు పెట్టుకోవాలి. పోపు కోసం అయితే ఈ విధంగా మందపాటి కడాయిని తీసుకుని ఈ కడాయిలోకి కనీసం ఒక 100 గ్రాముల పల్లి నూనె యాడ్ చేసుకున్నాను. ఈ నూనె కాస్త వేడైన తర్వాత ఒక 2-3 టీ స్పూన్ల వరకు పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం దంచిపెట్టుకున్న వెల్లుల్లిపాయలు, అలానే కాస్త కరివేపాకు, కొన్ని ఎండుమిర్చి, కొంచెం ఇంగు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇంగు ఆప్షనల్ అండి, మీకు నచ్చితే ఇంగు వేసుకోండి, లేకపోతే లేదు. ఇవి కాస్త మంచిగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ టొమాటో పేస్ట్ మొత్తాన్ని ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. జస్ట్ ఆయిల్లో వేసి ఒక 2-3 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుంటే చట్నీ చాలా తొందరగా పాడైపోతుంది. సో అందుకని ఆయిల్లో వేసిన తర్వాత చట్నీ దానిలో ఫ్రై అవ్వాలి. ఆయిల్లో ఫ్రై అయ్యే కొద్దీ మనము వేసిన ఆయిల్ ఆల్మోస్ట్ చాలా వరకు ఇలా పైకి వచ్చేస్తుంది. ఆయిల్ మొత్తం పైకి వచ్చేలాగా ఈ చట్నీని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో బాగా ఫ్రై అయితేనే ఈ పచ్చడి కాస్త ఎక్కువ రోజు నిల్వ ఉంటుందండి, లేకపోతే తొందరగా పాడైపోతుంది. సో అందుకని ఆయిల్ పైకి వచ్చే వరకు మాత్రం వేయించుకోవాలి. అలానే ఈ స్టేజ్లోనే ఉప్పు చూసి ఉప్పు తక్కువైతే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోనండి. కానీ ఉప్పు ఎప్పుడైనా సరే ఒక రవ్వంతా తక్కువ వేసుకుంటేనే ఇంకా బెస్ట్ అండి. ఎందుకంటే ఎక్కువైనప్పుడు ఇలా చట్నీలు మనం మార్పులు చేర్పులు చేయలేము. అదే కూర అయితే కాస్త వాటర్ పోసేసి ఇంకేమైనా వేసి ఏమన్నా చేయొచ్చు. కానీ చట్నీ అట్లా కాదండి. ఒక రవ్వంత కాస్త తక్కువ వేసుకుని సరిపోతే ఇంకో స్పూన్ యాడ్ చేసుకోండి. ఇక్కడ ఒక మీకు చిన్న విషయం చెప్పాలండి. నిల్వ పచ్చళ్ళు ఎప్పుడైనా సరే స్టీల్ డబ్బాల్లో కానీ అలానే సత్తు డబ్బాలో కానీ అస్సలు స్టోర్ చేసుకోకూడదండి. సాధ్యమైనంత వరకు ఈ విధంగా గ్లాస్ జార్లో కానీ లేకపోతే జాడీలు మాత్రం యూజ్ చేసుకోనండి. ప్లాస్టిక్ డబ్బాలు ఓకే ఓకే, కానీ కొంచెం తగ్గించుకోండి. ప్లాస్టిక్ ఎట్లయినా మంచిది కాదు కదా. సో అందుకని నేనైతే ఇలా చిన్న చిన్న జార్లు 2 కొనుక్కున్నాను. సో ఒక దానిలోనేమో ఇలాగ జార్లు యాడ్ చేసుకున్నాను, ఇంకొకటేమో జాడీలు యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా దీనిలో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే కనీసం ఒక 3 మంత్స్ నిల్వ ఉంటుందండి. చూసారు కదండి వీడియోలో ఎంత ఈజీగా అయిపోయింది ఈ ప్రాసెస్ మొత్తము. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.